చకచకా చట్నీలో ఈరోజు బాయిల్డ్ ఎగ్ పికిల్. బాయిల్డ్ ఎగ్తో ఎప్పుడన్నా మీరు చట్నీ చేసుకున్నారా? సో ఈరోజు మీకోసం బాయిల్డ్ ఎగ్తో మంచి ఇన్స్టెంట్ పచ్చడి. సో మరి స్టార్ట్ చేసేద్దామా ఈ బాయిల్డ్ ఎగ్ పచ్చడి? ఫస్ట్గా ఈ బాయిల్డ్ ఎగ్ని మనం మన ఎల్లోని తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. మరి ఈ ఎగ్లో ఒక చిన్న టీ స్పూన్ ఆవపిండి వేసుకోండి. నేను ఇంగ్రీడియంట్స్ మీకు కరెక్ట్గా చెప్పట్లేదు, ఎందుకంటే నేను చేసే క్వాంటిటీ చాలా తక్కువ కాబట్టి దీనికి తగ్గట్టు నేను వేస్తున్నాను. కానీ మీకు తెలుసు కదండి, మీరు అందరూ ఎక్స్పర్ట్లు కదా వంటల్లో. సో మరి మీకు కావాల్సినంత కారము అలాగే ఆవపిండి మీకు కావాల్సినట్టు మీరు వేసుకోండి, లేదంటే ఇదే పచ్చడిని మీ స్టైల్లో కూడా చేసుకోవచ్చు. సో మరి ఇందులో తగినంత కారము, పచ్చళ్ళల్లో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్, అలాగే కాస్త పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసి ఇది పక్కన పెట్టేసుకొని మరి దీనికి తాలింపు వేయాలి కదా ఈ ఎగ్కి. ఈ ఎగ్ తాలింపుకి ఇక్కడ ప్యాన్ వేడిగా ఉంది, ఇందులో తగినంత ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత మామూలుగా మనం తాలింపులో ఆవాలు జీలకర్ర వేసుకుంటాం కదా, అలాగే మీరు ఆవాలు జీలకర్ర వేసుకోండి. సో మరి ఆవాలు అలాగే జీలకర్ర, కరివేపాకు కూడా, ఇవన్నీ ఇన్స్టెంట్ అండి, మీరు ఒక వారం రోజుల పాటు వాడుకోవచ్చు. సో ఇన్స్టెంట్ కాబట్టి కరివేపాకు ఇవన్నీ వేసుకుంటాము. అలాగే వెల్లుల్లిపాయలు చూడండి, నేను కాస్త దంచి పెట్టుకున్నాను, మరీ విరగకుండా కొంచెం మ్యాష్ చేసుకున్నాను. ఒక్కసారి మిక్స్ చేసుకొని కావాలంటే ఇందులో మీరు హింగువ కూడా వేసుకోవచ్చు, చిటికడు, అలాగే ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోకుండా ఎండు మిరపకాయ గింజలు కూడా వేసుకుంటే తినేటప్పుడు ఇంకా బాగుంటాయి. మరి చూడండి వెల్లుల్లిపాయలు కాస్త కలర్ వచ్చేసింది. మరి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ నూనె కాస్త చల్లారిన తర్వాత మనం ఈ ఎగ్లో కలిపేసుకుందాం. మరి పచ్చడి అన్నాము, ఎగ్కి పులుపు సేమ్ మన నిమ్మకాయ పులుపు ఇచ్చేస్తుంది. సో మరి నిమ్మకాయ తగినంత నిమ్మరసం మీరు దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఒక్క కాయ నిమ్మరసం సరిపోతుంది. మీరు అది కూడా చెక్ చేసుకోవాలండి, మీ నిమ్మకాయలలో జ్యూస్ ఎక్కువ లేదనుకోండి రెండైనా పడతాయి. సో మరి ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటే తర్వాత మన తాలింపు వేసుకుంటే మన బాయిల్డ్ ఎగ్ పచ్చడి రెడీ అయిపోతుంది. సో మరి ఇక్కడ మన తాలింపు చల్లారిపోయింది, ఇప్పుడు ఇందులో వేసేసుకోవటమే. ఈ వెల్లుల్లిపాయలు మనం పెద్దగా వేసుకున్నాము, ఒక 2 రోజుల తర్వాత ఈ వెల్లుల్లిపాయలు కూడా ఊరి మంచి టేస్ట్ వస్తాయి. సో మీరు ఈ వెల్లుల్లిపాయలను కూడా తినేసేయచ్చు. ఒక్కసారి మిక్స్ చేసేసుకుని సో మరి మన బాయిల్డ్ ఎగ్ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది మీరు వెంటనే కూడా తినేయొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు ఒక వారం పాటు కూడా ఎంజాయ్ చేయొచ్చు. మరి నేను టేస్ట్ చేసేసి ఎంజాయ్ చేసేస్తాను.
వా Vahrehvah, సూపర్గా ఉందండి పచ్చడి. సో మరి మళ్ళీ కలుద్దాం చకచకా చట్నీలో మరొక వెరైటీ అయిన చట్నీతో.